Telangana B J P అధ్యక్షుడు రామచంద్రరావు ఇప్పుడు రిజర్వేషన్ వివాదంలో చిక్కుకున్నారు. ఆయన్ని టార్గెట్ చేస్తూ మొత్తం కూడా అధికార కాంగ్రెస్ పార్టీ, తరువాత మిగతా నేతలంతా కూడా బీజేపీ బీసీలకు వ్యతిరేకమనే ఒక ప్రచారాన్ని చేస్తుంది. దీనికి కారణం ఢిల్లీలో రామచంద్రరావు మాట్లాడిన మాటలు. అయితే దీన్ని చూసినట్టయితే ఇక్కడ తెలంగాణలో బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ని ఇవ్వటం అనేది కుదరని పని, దానిని రాజ్యాంగంలోని షెడ్యూల్ నైన్లో చేర్చటం అనేది కుదరదు అనేది రామచంద్రరావు కుండబద్దలు కొట్టినట్టు చెప్పటం అనేది ఇప్పుడు బీజేపీకి, రాష్ట్ర బీజేపీకి మైనస్గా మారింది. దాన్ని ఎందుకు చెప్పారు ఇలా అనేది సొంత పార్టీలోనే బీసీ నేతలంతా కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ విషయంలో సున్నితమైన బీసీల రిజర్వేషన్ విషయంలో రామచంద్రరావు నోరు మెదపకుండా ఉంటే బాగుండేది. అయితే మేము కేంద్రం మీద ఒత్తిడి తెస్తాము, మేము కూడా సహకరిస్తాము అని చెబితే బాగుండేది. అంతేకాని రాష్ట్ర పంచాయతీరాజ్ చట్టంలోని ఆ రెండు వందల ఎనభై రెండవ సెక్షన్ని సవరించాలి. అదే కాకుండా మొత్తం కూడా షెడ్యూల్ నైన్, రాజ్యాంగం షెడ్యూల్ నైన్లోకి తీసుకురావాలి అంటే యాభై శాతం కన్నా దాటకూడదు. ఇదంతా కూడా ఇప్పుడు బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తే అది యాభై శాతానికి మించుతుంది. అది సుప్రీంకోర్టు ఇచ్చిన గతంలో ఇచ్చిన ఉత్తర్వులకు కూడా వ్యతిరేకం కాబట్టి అది సాధ్యపడదు అని తీవ్రంగా రామచంద్రరావు అయితే వ్యాఖ్యానించటం అయితే ఇప్పుడు కలకలం రేపుతోంది. ఏదైనా సరే నిన్నటి నుంచి రామచంద్రరావుని టార్గెట్ చేస్తూ ఈ మొత్తం కూడా రాజకీయం నడుస్తుంది. ఇక్కడ కాంగ్రెస్ మంత్రులు, తరువాత ఎమ్మెల్యేలు అందరూ కూడా, బీసీ నాయకులు అంతా కూడా బీజేపీ రాష్ట్రంలో బీసీలకు వ్యతిరేకమనే ఒక డిమాండ్ని అందుకున్నారు, ఆరోపణలు చేస్తున్నారు. అదేవిధంగా బీజేపీ ఎంపీలంతా కూడా రాజీనామా చేస్తే కేంద్రం దిగి వస్తుంది, అక్కడ తెలంగాణలో నలభై రెండు శాతం రిజర్వేషన్కి అవకాశం కల్పిస్తుంది అనే ఒక డిమాండ్ని కూడా బీజేపీ ముందుంచారు. ఏదేమైనా ఇప్పుడు కొత్తగా పార్టీ తెలంగాణ అధ్యక్షుడిగా ఎన్నికైన రామచంద్రరావుకి ఇదైతే అక్కడ ఆయన యాధాలాపంగా అన్నారో లేకపోతే టెక్నికల్ రీజన్స్లో అన్నారో ఇదంతా కూడా చూస్తే మొత్తం కూడా బీజేపీ తెలంగాణకి, తెలంగాణలో బీసీలకి వ్యతిరేకము అనేది అయితే దీన్ని ప్రూవ్ చేస్తాము అనేది మొత్తం కూడా కాంగ్రెస్ నేతలు చెప్తున్నమాట. ఇక్కడ బీజేపీ అధ్యక్ష పదవిలో కూడా అగ్రవర్ణానికి చెందిన రామచంద్రరావుకి ఇవ్వటం వల్లే బీసీని బీసీల రిజర్వేషన్ని వ్యతిరేకిస్తున్నారు అనే ఒక డిమాండ్ని కూడా, ఒక ఆరోపణని కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు చేస్తూ వస్తున్నారు. ఇక్కడ బీజేపీలో ఉన్న బీసీ నేతలంతా కూడా మాట్లాడాలని కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఏదేమైనా సరే ఇక్కడ కొరివితో తలగొక్కున్నట్టుగా రామచంద్రరావు అయితే ఇక్కడ రిజర్వేషన్ అంశాన్ని ప్రస్తావించి అసెంబ్లీలో బీసీ రిజర్వేషన్ బిల్లుకి మద్దతిచ్చిన బీజేపీయే ఇప్పుడు వ్యతిరేకించిందనే ఒక అపవాదునైతే మూటగట్టుకున్నారు. ఏదేమైనా సరే ఈ వ్యవహారం ఇంతటితో ఆగుతుందా లేక బీజేపీ హైకమాండ్ ఏం చెబుతుంది, తరువాత మొత్తం దీన్ని ఏ విధంగా రామచంద్రరావు సవాల్గా తీసుకుంటారు అనేది అయితే వేచి చూడాలి.